నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీలత. గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అర్హులైన నూట పదకొండు మందికి కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్లను, తెల్ల రేషన్ కార్డులను ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మాజీ మేయర్ జాలి రాజమణి, కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, ముస్తఫా, పాతిపెల్లి ఎల్లయ్య, గట్ల రమేష్, అల్లి శంకర్, దాసరి సాంబమూర్తి, ఉమా, చుక్కల శ్రీనివాస్, ఆసిఫ్ పాషా, బాలరాజు కుమార్, విజయ్, కౌటం సతీష్, శ్రీనివాస్ రెడ్డి, మాలెం మధు, ఉదయ్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
చిలుక బుజ్జి గారు, చిలుక బుజ్జి, గుమ్ముల లక్ష్మి అండి వేదిక మీద రావాల్సిన విజ్ఞప్తి. గుమ్ముల లక్ష్మి.
ప్రతిమని అన్ని
ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట తప్పకుండా, మాట తప్పని మడమ తిప్పని నాయకుడిగా ప్రతి ఒక్క సంక్షేమాన్ని అమలు చేస్తూ ఈరోజు రైతు రుణమాఫీ నుంచి రైతు భరోసా, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, అదే మాదిరిగా రెండు వందల ఉచిత కరెంటు, గ్యాస్, వంట గ్యాస్, ఆర్టీసీ బస్సుల మహిళ ఉచిత ప్రయాణం, దాంతోపాటు ఈరోజు తెల్ల కార్డు పది సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రజలందరూ కూడా బిలో పావర్టీ లైన్కి సంబంధించిన వాళ్ళు తెల్ల కార్డులు లేవని, వారికి ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమాలు రాక అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో వాళ్ళ ఎంత కష్టమైనా సరే ప్రతి పేదవాడికి, అర్హత ఉన్నవాడికి తెల్ల కార్డులు ఇవ్వాలని రాష్ట్రంలో తొమ్మిది లక్షల పైన తెల్ల కార్డ్స్ ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు గోదావరిఖని టౌన్లో, కేవలం టౌన్లో అర్బన్ అర్బన్ రెవెన్యూ డివిజన్లో ఈరోజు మొదటి దఫా ఐదు వేల రేషన్ కార్డులు ఇవ్వడం చాలా గొప్ప విషయం. అదే మాదిరిగా రామగుండం మం అంతర్గాం మండల్లో, పాలకుర్తి మండల్లో పూర్తి స్థాయిలో ప్రతి ఊరికి మినిమం యాభై నుంచి అరవై మంది కొత్త కొత్త కార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ మధ్యకాలంలో అప్లై చేసుకున్నట్టు వాళ్ళందరూ కూడా సెకండ్ విడతగా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి సంక్షేమాన్ని గడప గడపకెళ్ళి మా అధికారులు, అదే మాదిరిగా సంబంధిత అధికారులతో పాటు మా నాయకులు ఎవరెవరైతే ఉంటారో ప్రజాప్రతినిధులు ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంటి గడప తట్టి పిలిచి ఆ కుటుంబాన్ని కలిసి వారికి ఇచ్చేటువంటి ప్రతి ఒక్క సంక్షేమాన్ని ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తాం. కార్పొరేషన్లో సుమారు ఎనిమిది కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఇవ్వడం జరిగింది. ఈరోజు నూట పదకొండు మందికి ఇవాళ స్వయంగా వాళ్ళ ఇంటింటికి పోయే కార్యక్రమం చేస్తూ అది కూడా చేస్తూ ఉన్నాం.